Telangana education news TV వీక్షకులకు నమస్కారం. ప్రస్తుతానికి నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతున్న సమయంలో మరొక నూతన విద్యాపర అంశంతో పైన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఉపయోగపడే అంశంపై మీ ముందుకు వచ్చింది తెలంగాణ education news. ఈ సందర్భంగా తెలంగాణ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యా మండలి సెక్రటరీ మరియు ఉస్మానియా విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల మాజీ ప్రిన్సిపల్, హెడ్, బీవైఎస్గా పనిచేసిన సీనియర్ ప్రొఫెసర్, అపార అనుభవం ఉన్న ప్రొఫెసర్ శ్రీరామ వెంకటేష్ గారు మనతో ఉన్నారు. ఈరోజు వారితో ఇంటర్వ్యూ ఏంటంటే, అంశం ఏంటంటే, ఇటీవలే ఇంజనీరింగ్ ఫలితాలు వెలువడ్డ సందర్భంలో త్వరలో నిర్వహించనున్న ఇంజనీరింగ్ కౌన్సిల్ గురించి వారితో మనం చర్చించడం. ఈ సందర్భంగా సార్ నమస్కారం సార్, ప్రొఫెసర్ శ్రీరామ వెంకటేష్ గారు.
నమస్కారం.
ఎంసెట్ కౌన్సిలింగ్ అభ్యర్థులకు వెబ్ ఆప్షన్స్ ఎలా ఇచ్చుకోవాలా సార్, దాంట్లో ఉన్న పలు అంశాలపై మీరు కొంచెం చెప్పగలరా సార్?
అభ్యర్థులు ఎంసెట్ పాస్ అయిన ర్యాంక్ వచ్చిన అభ్యర్థులకు ముఖ్య సూచన ఏంటంటే, వారి వారి యొక్క ర్యాంకు ప్రకారము ఏ ఏ కాలేజీలో సీటు వస్తుందో అలాంటి లాస్ట్ ఇయరు కౌన్సిలింగ్ చేసిన ఫేజ్ 1, 2 మళ్ళీ స్పెషల్ రౌండ్ గురించి మన ఉన్నత విద్యా మండలి వెబ్సైట్లో మరియు ఎంసెట్ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. మీ యొక్క ర్యాంక్ ప్రకారము, మీ కేటగిరీ ప్రకారము, జెండర్ ప్రకారము ఏ ఏ కాలేజీలో వస్తాయో దానికి ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీకు వచ్చే కాలేజీలే కాకుండా లాస్ట్ ఇయర్ ఇప్పటికీ తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని ఆప్షన్స్ అయినా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన కాలేజీ, కావాల్సిన బ్రాంచ్ ముందుగా పెట్టేసి తర్వాత రాని కాలేజీలు ముందుగా పెట్టి వచ్చే కాలేజీ తర్వాత పెట్టుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మీకు మీ ర్యాంక్ ప్రకారం ఎక్కడెక్కడ వచ్చేదని ఒక ఐడియా వస్తుంది. సో మీకైతే ఏదైతే రాదో కాలేజీలు అది ముందుగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఎట్లాగూ రాని కాలేజీల తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అట్లా 200 ఆప్షన్లు పెట్టినా కూడా ఫస్ట్ 100 ఆప్షన్స్ రాకున్నా కూడా 101 ఆప్షన్ వస్తుంది. కాబట్టి ధైర్యంగా మీరు అన్ని ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎన్ని ఆప్షన్స్ పెట్టినా ప్రాబ్లం లేదు, ఇంత లిమిటేషన్ అనేది లేదు. కాబట్టి మీరు మీ ర్యాంక్ ప్రకారం ముందు వెనక మీరు రాని కూడా ముందుకు పెట్టాలి, వచ్చేటి తర్వాత పెట్టాలి.
సార్ సెక్రటరీ గారు, ఏ బ్రాంచీలలో ఇంజనీరింగ్ విభాగాలు ఉంటాయి కదా సార్, ఏ బ్రాంచీలలో విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, మెరుగైన ఉద్యోగ అవకాశాలు ఉన్నా?
నిజంగా చెప్పాలంటే ఇప్పుడు అన్ని బ్రాంచ్లకు అన్ని రకాల ఉద్యోగాలు ఉంటాయి. ఈ మధ్యలో ఏంటంటే ఒక 3-4 ఇయర్స్ నుంచి కంప్యూటర్ సైన్స్ అనే బ్రాంచ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయని భావిస్తున్నారు, అలానే వస్తున్నాయి. Core branches like civil, mechanical, ECE, electrical ఇలాంటి కోర్ బ్రాంచెస్ యొక్క ప్రాధాన్యత రోజుకు రోజుకు తగ్గిపోతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఆయా రంగాల్లో ఉద్యోగాలు దొరకకపోవడము.
కానీ ఇప్పుడు మీరు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ప్రతి కాలేజీలో కూడా ప్రతి స్టూడెంట్ కూడా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చేయాలి, దాని యొక్క allied branches CSC, artificial intelligence, machine learning ఇలాంటి కోర్సెస్ చేయాలనేది ఒక పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ భావిస్తున్నారు. కానీ మిగతా రంగాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం కానీ, ఏరోస్పేస్ రంగం కానీ, తర్వాత రోడ్స్ అండ్ బిల్డింగ్స్, మన ఏరోస్పేస్, ఇవన్నీ రంగాలలో కూడా మిగతా బ్రాంచ్ల యొక్క ప్రాధాన్యత చాలా. కాబట్టి మీ ర్యాంక్ ప్రకారము మీకు ఇష్టమైన బ్రాంచ్ వస్తే ఓకే, లేకున్నా కూడా ఈ core branches civil, mechanical, electrical, electronics and communication engineering, electrical engineering వాటికి కూడా సమానమైన అవకాశాలు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ కోర్ బ్రాంచెస్లో గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా మెండుగా ఉంటాయి. కంప్యూటర్ సైన్స్లో గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా తక్కువ ఉంటాయి. For example chemical engineering, mechanical engineering, electrical engineering, తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా జాబులు ఉన్నాయి. భవిష్యత్ అంతా ఈ కోర్ బ్రాంచెస్దే. ప్రతి ఒక్కరూ IT అనే దాని మీద వెళ్తే ఇప్పుడు ఈ కోర్ బ్రాంచెస్ యొక్క షార్టేజ్ బాగా ఏర్పడింది కాబట్టి భవిష్యత్తులో ఈ కోర్ బ్రాంచెస్ యొక్క ప్రాధాన్యత పెరిగి అందరికీ ఉద్యోగ అవకాశాలు రావడానికి ఛాన్స్ ఉంది.
సార్, ప్రధానంగా సార్ ఇప్పుడు ప్రస్తుతానికి 4-5 సంవత్సరాల నుంచి కంప్యూటర్ సైన్స్కి ఎక్కువ డిమాండ్ ఉంది సార్ కోర్సులకి. ఇప్పుడు ఎక్కువ మంది విద్యార్థులు కంప్యూటర్ సైన్స్కి ఏ ఆప్షన్ చూస్తున్నారు సార్. కంప్యూటర్ సైన్స్లో సీటు దక్కని విద్యార్థులు గత్యంతరం లేని పరిస్థితుల్లో కంప్యూటర్ సైన్స్కు ప్రామాణికంగా నెక్స్ట్ ఏ కోర్సులకి ఎంపిక చేసుకోవడం మంచిగా ఉంటుంది సార్?
ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కు ప్రాధాన్యత పెరిగినా కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేసరికి వాళ్ళకు తగిన ఉద్యోగాలు దొరకడం లేదు. ఎట్లా అంటే శాలరీ ప్యాకేజీ కానీ నంబర్ ఆఫ్ జాబ్స్ కానీ దొరకడం లేదు. అదే కనుక కోర్ బ్రాంచెస్ చేస్తే కత్తికి రెండు వైపులా పదున్నట్టు అటు కోర్ బ్రాంచెస్ యొక్క జాబ్లకు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇటు సాఫ్ట్వేర్ పోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి కోర్ బ్రాంచెస్ చేయడం వల్ల గవర్నమెంట్ ఉద్యోగాలు తర్వాత ప్రైవేట్ ఉద్యోగాలు రెండు వస్తాయి. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ అంటే రేపు ఫ్యూచర్లో ఈ సాచురేషన్ వచ్చేసి ఈ IT రంగంలో మాంద్యము ఏర్పడినప్పుడు మొత్తము ఈ బయటకు వచ్చే విద్యార్థులంతా వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ఇప్పుడు ప్రధానంగా సార్ కోర్సుల విషయం ఒక ఎత్తు అయితే, కోర్సు ఎంపిక విషయం ఒక ప్రాధాన్యత అయితే, కోర్సులతో పాటుగా సార్ కళాశాల ఎంపికలో ఎలాంటి వస్తువులున్న కళాశాలను మరి ఏ కళాశాల ఏ ప్రామాణికంగా కళాశాల ఎంచుకోవాలి సార్? ఏ ఏ ఏ ఏ కళాశాల ఎంచుకోవాలి, ఏ బ్రాంచ్లను ఎంచుకోవటం వల్ల వస్తా?
ఇప్పుడు అభ్యర్థులకు ఒక ముఖ్య సూచన ఏంటంటే 2024 కౌన్సిలింగ్ యొక్క డాటా అంతా వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. మీ యొక్క ర్యాంక్ ప్రకారము, మీ యొక్క కేటగిరీ ప్రకారం, మీ జెండర్ ప్రకారం ఏ ఏ కాలేజీలో మీకు వస్తుందో అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. ఆ ఐడియా ప్రకారం ఒక 200-300 కాలేజీలు, 200-300 ఆప్షన్స్ మీరు తయారు చేసుకొని వెబ్ ఆప్షన్స్ ఇస్తే మీ ర్యాంక్ ప్రకారం లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొంచెం మంచిగా రావడానికి ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక 20-30 వేల మంది అభ్యర్థులు తగ్గారు కాబట్టి. అలాగే కోర్ బ్రాంచెస్ యొక్క ప్రాధాన్యత ఎట్లాగో మేము చెప్పాము. ఫర్ ఎగ్జాంపుల్ మీ ర్యాంక్ ప్రకారము మీకు అనుకూలంగా కంప్యూటర్ సైన్స్ రాలేదనుకోండి, core branches civil, electrical, mechanical, electronics and communication ఇవి తీసుకున్నాక కంప్యూటర్ సైన్స్లో మైనర్ డిగ్రీ కూడా చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. Major and minor. Major అంటే మీ బేస్, మీ యొక్క బ్రాంచ్ పేరు మేజర్ అవుతుంది. మైనర్ డిగ్రీ ప్రోగ్రామ్ అంటే ఒక 20 క్రెడిట్స్ కనుక మీరు కంప్యూటర్ సైన్స్లో సంపాదిస్తే మీకు major mechanical, minor computer science or major electrical, minor computer science ఉంటుంది. కాబట్టి ఉద్యోగ అవకాశాలు వచ్చేసరికి ఇప్పుడు మైనర్ డిగ్రీ మీరు కంప్యూటర్ సైన్స్ చేసిండ్రు కాబట్టి మీకు ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. సో దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ చేయాలి అనే కోరిక ఉన్నప్పుడు, దొరకనప్పుడు ఏం చేయాలంటే మీరు కోర్ బ్రాంచెస్ చేసేసుకొని కంప్యూటర్ సైన్స్లో మైనర్ డిగ్రీ ప్రోగ్రామ్ చేసేస్తే మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు డబుల్ అవుతాయి చెప్పాలంటే.
సార్, ప్రధానంగా సార్ ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిల్ డేట్లు త్వరలో వచ్చే వెలువడే అవకాశం ఉంది సార్. ఈ సందర్భంలో అటు విద్యార్థులు కానీ ఇటు క్వాలిఫై అయిన విద్యార్థుల్లో అటు వాళ్ళ తల్లిదండ్రులు అనేక టెన్షన్స్ కాస్త అలజడి ఉండే సమయం సార్. ఈ సందర్భంగా ప్రధానంగా మీరు ఇటు విద్యార్థులు కానీ అటు వారి తల్లిదండ్రులు కానీ వారి శ్రేయోభిలాషులు కానీ మీరు ఇచ్చేటువంటి ప్రధాన సలహాలు సూచనలు ఎలా ఉన్నాయి సార్?
విద్యార్థులకు, మన తల్లిదండ్రులకు ముఖ్య సూచన ఏంటంటే మీరు కాలేజీ ఎంపికలో చాలా జాగ్రత్త వహించాలి. ఏ కాలేజీకి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది, నాక్ అక్రిడేషన్ ఉంది, దాని యొక్క రెప్యుటేషన్ ఏంది, అటానమసా కాదా, ప్లేస్మెంట్స్ ఎన్ని ఉన్నాయి, గత సంవత్సరం గత 2-3 సంవత్సరాల నుంచి ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి. కొన్ని కాలేజీలు వెబ్సైట్లు ఉంటాయి, ఎన్ని ప్లేస్మెంట్స్ వచ్చాయి ఏంటనేది, వాళ్ళ ప్యాకేజ్ ఎంత. సో కాలేజ్ ఎంపిక అంటే అటానమస్ అని, అటానమస్ వచ్చిందంటే ఆటోమేటిక్గా నాక్ ఉన్నట్లే. అయితే ఈ ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఎంత, నాక్ గ్రేడ్ ఏంది, దాని యొక్క ప్లేస్మెంట్ రికార్డ్ ఏంటి, ఇవన్నీ చూసి ఎంపిక చేసుకోవాలి. తర్వాత కాలేజీకి ఒకసారి విజిట్ చేస్తే కూడా మంచిది. విజిట్ చేసేసి కొంతమందిని అడిగి తెలుసుకొని, మీ సీనియర్స్నైనా తర్వాత అక్కడ ఉన్న ఎవరైనా టీచర్లైనా తెలుసుకొని ఒక 10-15 కాలేజీలు అటానమస్ కాలేజీలు కానీ, ఇవి నాన్ అటానమస్ కాలేజీలు కూడా చాలా మంచి కాలేజీలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, ప్లేస్మెంట్ రికార్డు ఎలా ఉంది, ఇవన్నీ చూసి ఎంపిక చేసుకోవాలి. మీరు ఎంపిక చేసుకున్న కాలేజీలు రాకపోవచ్చు, కానీ ఎక్కువ కాలేజీలు ఎంపిక చేసుకున్నప్పుడు మీకు రాని కాలేజీ ఏదైతే రాదో ఆ కాలేజీలో అది ముందుగా పెట్టుకొని తర్వాత వచ్చే కాలేజీలను బ్యాక్ పెట్టుకోవాలి. అట్లా మీకు ఎన్ని ఆప్షన్స్ ఇచ్చినా ప్రాబ్లం లేదు కాబట్టి మీరు చాలా వీలైనంత వరకు ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చి మీకు ఇష్టమైన బ్రాంచ్ పెట్టుకొని రానప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో కాబట్టి మీరు ఈ ఆప్షన్స్ ఇచ్చే విషయంలో కానీ, కాలేజీ ఎంపిక చేసుకునే విషయంలో కానీ మీరు కాలేజీ యొక్క బ్యాక్గ్రౌండ్ చూడాలి. NIRF rank, NAAC accreditation, NAAC ఎంత గ్రేడ్ ఉంది, NBA accreditation, ఇవన్నీ plus placement record and faculty. Anyway ఇప్పుడు మీరు వెబ్సైట్లో చూస్తే ఫ్యాకల్టీ ఒక్కోసారి వాళ్ళు ఉన్న వాళ్ళు వన్ ఇయర్ తర్వాత ఉండకపోవచ్చు. కాబట్టి ఈ కొలమానం అనేది ప్రతి కాలేజీకి ఉంటుంది. కాబట్టి మీరు వెబ్సైట్ దర్శించడం కాకుండా మీరు ఒక్కొక్కసారి కాలేజీకి వెళ్ళి కూడా చూసి స్థితిగతులు తెలుసుకొని మీరు ఎంపిక చేసుకుంటే మంచిది.
చివరగా ఈ కౌన్సిలింగ్ గురించి ఇంకేమైనా ఉన్నత విద్యా మండలి తరపు నుంచి ఇంకేమైనా మీరైనా సలహాలు, సూచనలు, ఇంకేమైనా అంశాలపైన ప్రస్తావించగలరా సార్?
ముఖ్యంగా ఏంటంటే మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మేము కోర్ బ్రాంచెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వమని మేము చెప్తున్నాము. ఎందుకంటే టూ మెనీ థింగ్స్ ఒకటే సైడు బ్యాలెన్స్ ఉండదు కాబట్టి IT సైడే అందరు వెళ్ళకుండా కోర్ బ్రాంచెస్ సైడు ఇప్పుడు సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ వాటికి కూడా గవర్నమెంట్ కొన్ని ప్రోత్సాహకాలు కూడా ఇవ్వడానికి ముందుకు వస్తుంది. ఎందుకంటే ముందుగా ఫీజు ఇవ్వడము, ఇలా కొన్ని ఉపాధి కొన్ని అవకాశాలు ఇవ్వడానికి ముందుకు వస్తుంది. కాబట్టి మీరు ఒక్కటే కంప్యూటర్ సైన్స్, IT రిలేటెడే కాకుండా మీకు వచ్చిన బ్రాంచ్ను కూడా సద్వినియోగం చేసేసుకొని మంచిగా ఏ బ్రాంచ్ అయినా పర్లేదు, మీరు ముఖ్యంగా ఏంటంటే మంచిగా చదవాలి, మంచి నాలెడ్జ్ తెచ్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కంప్యూటర్ సైన్స్లో మైనర్ తీసుకోవచ్చు, major degree, minor degree. So major mechanical ఉంటే మైనర్ కంప్యూటర్ సైన్స్ తీసుకోవచ్చు, మేజర్ ఎలక్ట్రికల్ ఉంటే మైనర్ కంప్యూటర్ సైన్స్ తీసుకోవచ్చు. మీకు ఇష్టం లేకున్నా కూడా ఇష్టమైన బ్రాంచ్లో మైనర్ తీసుకోవచ్చు. కాబట్టి మీరు ధైర్యంగా మీకు వచ్చిన బ్రాంచ్ని మీ ర్యాంక్ ప్రకారం చూసుకోండి. ఎన్నికలు సెలెక్ట్ చేసుకున్న మాత్రం పక్కాగా మీరు కాలేజీ ఎక్కడ ఉంది, కాలేజీ యొక్క స్థితిగతులు, ప్లేస్మెంట్ రికార్డు, స్టాఫ్, లేదా ఫ్యాకల్టీ మెంబర్స్, తర్వాత ఎన్ఈబిఏ ర్యాంక్ ఉందా, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ ఉందా, నాక్ ర్యాంక్ ఉందా, అన్నీ చూసి అటానమసా నాన్ అటానమసా చూసి ప్లేస్మెంట్ రికార్డు చూసి ఎన్నుకోవడం మంచిది.
అనేక అంశాలపైన, ప్రధానంగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అంశాలపైన అటు తల్లిదండ్రులకి ఇటు విద్యార్థుల్లో గల సందేహాలు నివృత్తి చేసి అడగగానే సమయం ఇచ్చిన ఉన్నత విద్యామండలి సెక్రటరీ గారికి, ప్రొఫెసర్ శ్రీరామ వెంకటేష్ గారికి మీ అందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలుసుకో. నమస్కారం సార్, thank you sir. విద్యార్థులు, వారి పేరెంట్స్, కౌన్సిలింగ్లో పాల్గొనే ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చేస్తారని ఆశిస్తూ మీ తలారి శ్రీనివాసరావు, తెలంగాణ education news.